హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటా అనుకుంటున్నారా? ఏడు శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను నేను. మీకు ఏదన్నా ఆరోగ్య సమస్యలు కానీ, ఏమైనా ఉద్యోగ సమస్యలు కానీ, పెళ్లి సమస్యలు కానీ, పిల్లలు పుట్టని వాళ్ళు ఆ పిల్లల సమస్య కానీ, మనకి ఏమైనా ఆరోగ్య విషయాలు కానీ, ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా ఈ ఏడు శనివారాల వ్రతాన్ని మనం మనస్ఫూర్తిగా నమ్ముకుని చేస్తే ఖచ్చితంగా మీ సమస్యలన్నిటికీ పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుందండి. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి మీద నమ్మకంతో ఈ వ్రతం చేసుకోండి. ఈ ఏడు శనివారాల వ్రతాన్ని సప్త శనివార వ్రతం అని కూడా అంటారు. నేను వీలైతే ఈ పూజ ఎలా చేసుకోవాలి, ఏం చదువుకోవాలన్నది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను పీడిఎఫ్స్, అవి చూసుకుని మీరు ఈ పూజ అయితే చేసుకోండి. ఇంట్రెస్ట్ నమ్మకం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా చేసుకోండి. ఈ పూజకి మనకి నైవేద్యాలు ఏంటంటే నువ్వులుండలు చేసుకోవాలి. బెల్లము నువ్వులు కలిపి మిక్సీ పట్టుకుని ఈ విధంగా ఏడు ఉండలు చేసుకోవాలి. ఈ ఏడు ఉండలతో పాటు మనకి ఏడు నల్లద్రాక్ష కూడా పెట్టుకోవాలి. ఇవి కంపల్సరీ మనం శనీశ్వరునికి కూడా కలిపి చేస్తాం కాబట్టి నువ్వులుండలోని నల్లద్రాక్షలు కంపల్సరీ పెట్టుకోవాలి నైవేద్యానికి. మనకి ఏడు ఉండలు చేసుకున్న తర్వాత మనం పిండి దీపాలు చేస్తాం కదా, ఏడు పిండి దీపాలు పెట్టుకోవాలి. పిండి దీపాలకు ఎలాగ చలివిడి చేస్తాం కాబట్టి దానికి కొంచెం వడపప్పు నానబెట్టుకుందాం. వన వడపప్పు నానబెట్టుకుని చలివిడి ఉండలు కూడా చేసుకోవాలి. అవి కూడా ఒక ఏడు ఉండలు చేసుకోవాలి. ఏడు దీపాలు కదా మనకి. అవి నార్మల్గా మనం ఎప్పుడూ చేస్తాం కదా పిండిలో జస్ట్ వాటర్ వేసి దీపం, అలా కాకుండా ఇందులో చలివిడి చేసినట్టుగానే చెయ్యాలి. వరిపిండి, బెల్లము, అందులో కొంచెం ఆవు పాలు వేసుకుని కలుపుకోవాలి. ఆవు పాలతో చేసుకోవాలి చలివిడి. ఈ విధంగా ఆవు పాలు పోసుకుని దాన్ని బాగా మెత్తగా కలుపుకుని ఉండల కింద చేసుకోవడమే. ఇది సలివిడి కింద చేసుకుని ఉండలు చేసుకోవాలి. వాటిని మనం దీపాల షేప్లో చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళైతే ఓకే, కొత్తగా చేసుకునే వాళ్ళకైతే చూసి చేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా ఏడు ఉండలు చేసుకుని అలా చిన్నగా మధ్యలో హోల్ పెట్టుకుని ఇలా దీపాల షేప్లో చేసుకోవాలి మన వాటిని. ఈ ఉండలు చేసుకున్నప్పుడే ఇందులో నుంచి ఒక ఉండ తీసుకోండి. మనం ఆల్రెడీ వడపప్పు నానబెట్టుకున్నాం కదా, మనకు అది ప్రసాదం కింద కూడా యూజ్ అవుతుంది దేవుడి దగ్గర పెట్టుకోవడానికి. ఏడు ఏడు చేసుకోవాలి. ఏడు ఏడు అంటున్నాం కదా, మన ఏడు శనివారాల వ్రతం కదా, ఏడు. ఇవి ఏడు పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఫస్ట్ వారం నుంచి. ఫస్ట్ వారం ఒకటి, సెకండ్ వారం రెండు, థర్డ్ వారం మూడు, అలా పెంచుకుంటూ కూడా పెట్టుకోవచ్చు. లేదంటే రెండు, ఫస్ట్ ఆరు వారాలు రెండు దీపాలు పెట్టుకుని లాస్ట్ వారం మాత్రం ఏడు పెట్టుకోవచ్చు. అది మీకు ఎలా వీలైతే అలా పెట్టుకోండి. నేనైతే ఫస్ట్ వారం నుంచి ఏడు దీపాలు పెట్టాను పిండితో. మీరు అలా అవకాశం లేని వాళ్ళు అలా కూడా పెట్టుకోవచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అలా వారానికి ఒక్కొక్కటి పెంచుకుంటూ కూడా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఈ విధంగా మనం ఏడు దీపాలు రెడీ చేసుకున్నాం కదా.
ఈ వ్రతం ఖచ్చితంగా మీరు మనస్ఫూర్తిగా చెయ్యండి, మీకైతే చాలా మంచి జరుగుతుంది. మీరు అనుకున్నవైతే ఖచ్చితంగా రీచ్ అవుతారు మీరు. కొంచెం పానకం కూడా కలుపుకుంటున్నాను. కొంచెం వాటర్లో బెల్లం వేసి కలిపి పైన ఒక తులసి దళం వేసుకుంటే మంచిది. ఈ విధంగా తులసాకు వేసుకోవాలి పానకానికి, నైవేద్యానికి. ఇవి నల్లద్రాక్షలు, ఏడు ఏడు నల్లద్రాక్షలు కడిగి పెట్టాను నేను. ఏడు నువ్వుండ్లు, ఏడు నల్లద్రాక్షలు, చలివిడి రెండు ఉండలు చేసుకున్నాను. వడపప్పు, ఒక గ్లాస్ పానకం, ఒక గ్లాసు ఆవు పాలు పెట్టుకున్నాను నైవేద్యానికి. నేను పూజకి పీఠం రెడీ చేసుకుంటున్నాను నేను. ఇది దేవుడి మందిరంలోనే చేసుకోవచ్చా, విడిగా పీఠం పెట్టుకోవాలా కంపల్సరీ అంటే దీన్ని కంపల్సరీ విడిగా పీఠం పెట్టుకుని చేసుకుంటే మంచిదండి. ఆ పీఠం ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ముందు మనం పీట పెట్టుకుని దానికి పసుపు రాసుకుని ఈ విధంగా వరిపిండితో ముగ్గేసుకోవాలి. వరిపిండే యూజ్ చేయాలండి, ముగ్గు అయితే యూజ్ చేయకూడదు అసలు, వరిపిండితోనే పెట్టుకోవాలి మనం ఇది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దానిపైన మళ్ళీ కొంచెం కుంకుమ, కొంచెం అక్షంతలు వేసుకోవాలి. మనం పీఠం రెడీ చేసుకుంటున్నాం కదా పీఠానికి ఇవన్నీ. దీనిపైన మనం వేసుకునే క్లాత్, ముడి ముడుపు పట్టుకోవడానికి క్లాత్ ఏం చేయాలంటే ముందు రోజు నైట్ మనం ఒక వైట్ క్లాత్ని తీసుకుని కొత్త క్లాత్ని దాన్ని పసుపు నీళ్ళలో ముంచి అది ఆరేసుకోవాలండి. అది మనం ముడుపు కట్టడానికి ప్లస్ ఈ పీట మీద ఇలా వేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. ఈ విధంగా క్లాత్, వైట్ క్లాత్ని పసుపు నీళ్ళలో ముంచి ఆరేసుకోవాలి. ఈ విధంగా నేను బొట్లు అయితే పెట్టుకున్నాను వెంకన్న బాబు ఫోటోకి. ప్లేట్లో కొంచెం బియ్యం పోసి ఇప్పుడు అందులో మనం కలసం పెట్టుకుంటాం. కలసం లోపల కొంచెం వాటర్ వేసుకుని పైన కొబ్బరికాయ పెట్టుకుని జాకెట్ పీస్ పెట్టుకోవాలి. ఈ విధంగా నేనైతే వినాయకుడు, లక్ష్మీదేవి ప్రతిమలు ఉంటే నేను పూజలో పెట్టుకున్నానండి, మంచిదని. దీనికి మెయిన్ ఈ ఏడు శనివారాల వ్రతానికి మెయిన్ మనకు కావాల్సింది ముడుపండి. మనము మనస్ఫూర్తిగా మనసులో ఒకటి తలుచుకుని ఆ క్లాత్లో మనం మనకు తోచింది ఒక రూపాయి అవ్వచ్చు, పదకొండు రూపాయలు అవ్వచ్చు, నూట ఒక్క రూపాయి అవ్వచ్చు, మన ఓపికను బట్టి అందులో డబ్బులు పెట్టుకుని ముడుపు కట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. మన మనసులో కోరిక అనుకుని ఆ ముడుపును కూడా పూజలో పెట్టుకోవాలి మనం. ఈ ముడుపు కూడా మనం డబ్బులు పెట్టిన తర్వాత మూడు ముళ్ళు వేసుకుని ముడుపు కింద కట్టుకోవాలి. అది ఫస్ట్ వారమే ముడుపు కట్టేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఒకసారి ముడుపు కట్టిన తర్వాత దాన్ని మళ్ళీ ఓపెన్ చేయకూడదు. మనం ప్రతి వారం వేస్తాం అనుకుంటే మాత్రం జస్ట్ దాని లోపల డబ్బులు పెట్టుకుని ఇలా నాలుగు ఫోల్డింగ్లు పెట్టుకుని ఒక దగ్గర పెట్టుకోండి. ఏడు వారాలు అయిపోయిన తర్వాత అప్పుడు మనకి మూడు ముళ్ళు వేసి ముడుపు కట్టుకోండి దాన్ని. ఈ లోపు ఏడు వారాల ముడుపు కంపల్సరీ పూజలో పెట్టుకోవాలి మనం. ఇప్పుడు మనం ముందు పిండి దీపాలు రెడీ చేసుకున్నాం కదా, ఆ పిండి దీపాలకి ఒక్కొక్క దీపానికి ఏడు గంధం బొట్లు పెట్టుకోవాలండి. గంధం పెట్టి పైన కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఏడు ఒక్కొక్క దీపానికి ఏడేడు బొట్లు పెట్టుకోవాలి. దాని కింద ఒక తమలపాకు వేసుకుని ఏడు దీపాలని రెడీ చేసుకోవాలి ఈ విధంగా.
ఈ పూజకైతే మెయిన్ కంపల్సరీ ఉండవలసినవి అరటిపళ్ళు, కొబ్బరికాయ, నైవేద్యాలకి నువ్వుండలు, నల్లద్రాక్షలు కంపల్సరీ పెట్టుకోవాలండి ఈ పూజకైతే. మనకి ఈ విధంగా దీపాలు అన్నిటిని రెడీ చేసుకోవాలి. ఈ పిండి దీపాలు మాత్రం ఖచ్చితంగా ఆవు నెయ్యితోనే వెలిగించుకోవాలి. మనం నార్మల్గా రెండు దీపాలు పెడతాం కదా, ప్రమిదల్లో అయినా పెట్టుకోవచ్చు, నార్మల్ కుందుల్లో అయినా పెట్టుకోవచ్చు అండి. ఆ దీపాలు మాత్రం నువ్వుల నూనెతో పెట్టుకోవాలి. ఈ పిండి దీపాలు మాత్రం ఖచ్చితంగా ఆవు నెయ్యితోనే వెలిగించుకోవాలి. ఈ పిండి దీపాల్లో మనం ఎన్ని ఒత్తులు వేయాలన్నది కూడా మీకు డౌట్ రావచ్చు. ఒక్కొక్క దీపంలోనే మూడేసి ఒత్తులు వేయాలండి. ఒక్కొక్క దీపంలో మూడు మూడు ఒత్తులు వేస్తే సరిపోతాయి. మనం నువ్వుల నూనెతో వెలిగిస్తాం కదా, వాటిల్లో కూడా మూడు మూడు వేసుకుంటే సరిపోతాయి ఒత్తులు. అవి నువ్వుల నూనెతో పెట్టుకోండి, ఇవేమో ఆవు నెయ్యితో పెట్టుకోండి దీపాలు. ఈ పిండి దీపాలు ఆవు నెయ్యితో పెట్టుకుంటున్నాను నేను. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆవు పాలు కంపల్సరీ అండి ఈ పూజకి. కలసం పెట్టుకోవాలా కంపల్సరీ అని మీకు డౌట్ రావచ్చండి. కలసం కూడా మీకు ఆల్రెడీ ముందు పూజల్లో చేసి ఉంటారు కదా, మీకు ఆల్రెడీ ఆనవాయితీని బట్టి ఉంటుంది ఇది. మీకు పెట్టుకోవాలి అని అనిపిస్తే పెట్టుకోవచ్చు, లేదంటే కలసాన్ని స్కిప్ చేసినా పర్వాలేదు. నేనైతే కలసాన్ని పెట్టాను. ఈ పూజకు మళ్ళీ తులసి దళాలు కూడా కంపల్సరీ తెచ్చుకోవాలండి. తులసి దళాలు పెట్టుకుంటే మంచిది. నేను ఇవన్నీ పూజకి రెడీ చేసుకుంటున్నాను. పువ్వులు అన్నీ పెట్టుకుని అలంకరించుకుంటున్నాను వెంకన్న బాబుని. మీకైతే విద్య ఎవరైనా చేసుకోవచ్చండి ఈ పూజ. ఎవ వీళ్ళు చేసుకోవాలి వాళ్ళు చేసుకోవాలని ఏమీ లేదండి. ఆడవాళ్ళు చేసుకోవచ్చు, మగవాళ్ళు చేసుకోవచ్చు, పిల్లలు చేసుకోవచ్చు, పెళ్ళి అయిన వాళ్ళు చేసుకోవచ్చు, పెళ్ళి అవని వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. మీ మనసులో అనుకుని గట్టిగా తలుచుకుని చేసుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందండి ఈ పూజ చేసుకోవడం వల్ల. ఏడు శనివారాలకి మీకు ఆటోమేటిక్గా రెండు వారాలు చేసేసరికి మీకే తెలుస్తుంది ఆ తేడా అనేది. పసుపు వినాయకుని కూడా చేసుకుని పెట్టుకున్నాను నేను. మీకు ఈ పూజ ఎలా చేసుకోవాలి, ఏం చదువుకోవాలి అని మీకు డౌట్ రావచ్చు. మీకు బుక్ స్టోర్స్లో ఏడు శనివారాల వ్రత కథ అని చెప్పి మీకు బుక్ దొరుకుతుందండి బయట షాపుల్లో. ఆ బుక్ అయితే తీసుకోండి. లేదు అనుకుంటే యూట్యూబ్లో సెర్చ్ చేసినా వస్తుంది. నేను వీలైతే కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను పీడిఎఫ్, అది ఏం చదువుకోవాలి ఎలా చదువుకోవాలి అన్నది. అది చూసి మీరు పూజ ఈజీగా చేసుకోండి. నార్మల్ దీపాలు నేను నువ్వుల నూనెతో పెడుతున్నాను ఇవి. మనం ఎప్పుడైనా కుందుల్లో నూనె ఎల్తుగా వేయకూడదండి, ఫుల్గా వేసుకుని పెట్టుకోవాలి దీపాలు ఎప్పుడైనా సరే, ఎల్తుగా వేయకూడదు. దీపాలను కూడా డైరెక్ట్ అగ్గిపుల్లతో ఎప్పుడు వెలిగించకూడదండి. మనం ఫస్ట్ అగరొత్తి వెలిగించుకుని అగరొత్తి ద్వారా దీపాలన్నీ వెలిగించేసుకోండి.
ముందే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను నేను. అన్నీ మొత్తం నైవేద్యాలు, పిండి దీపాలు అన్నీ కూడా నేను ముందు రెడీ చేసి పెట్టుకున్నాను నేను. దీపాలు డైరెక్ట్గా కూడా కింద క్లాత్ మీద పెట్టేయకండి, కంపల్సరీ తమలపాకులు వేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసుకోండి అన్నీ. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఈ ఏడు వారాలు మనం ముడుపు కడతాం కదా, అయిన తర్వాత లాస్ట్ ఏడో వారం మాత్రం మీకు ఎక్కడికైనా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. లేదంటే అవకాశం ఉన్న వాళ్ళు తిరుపతి కూడా వెళ్ళొచ్చు. అది మీ ఓపికను బట్టి ఉంటుందండి, మీ ఉన్న పరిస్థితులను బట్టి. మీరు వెళ్ళగలను అనుకుంటే తిరుపతి వెళ్ళి ఆ ముడుపు చెల్లించుకోవచ్చు. లేదు అంటే మీకు ఎక్కడైనా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా ముడుపు చెల్లించుకోవచ్చు మీరు వెళ్ళి. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా ఒకళ్ళకైతే భోజనం పెట్టుకుంటే మంచిదండి. లేదు మేము అలా భోజనం పెట్టుకోలేము, ఎవరు లేరు మాకు అవైలబుల్ అనుకుంటే మాత్రం గుళ్ళో బ్రాహ్మిన్స్ ఉంటారు కదండి, పంతులు, వాళ్ళకి స్వయం పాకం ఇచ్చుకున్నా కూడా మంచిది పూజ అయిన తర్వాత. అంటే ఒకళ్ళకి భోజనం పెట్టినట్టు మనం. ఇందులో ఇంకొకటి పాటించాల్సిన విషయం ఏంటంటే ఖచ్చితంగా ఈ పూజ అయితే మనం ఏం తినకుండా చేసుకోవాలి. తినకముందు ఆ రోజు పూజ అయిన తర్వాత కూడా ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. లేదు మేము ఉండలేము, ఇప్పుడు హెల్త్ పరంగా మేము ఉండలేము అనుకున్న వాళ్ళు ఒంటి పొద్దు ఒక పూట తిని రెండో పూట మానేసి ఒంటి పొద్దు ఉండొచ్చండి. లేదు అది కూడా ఉండలేము అనుకుంటే మీ హెల్త్ పరంగా బట్టి మీరు చూసుకోండి. మామూలుగా అయితే ఒంటి పొద్దు ఉన్నా మంచిది, ఉపవాసం ఉంటే ఇంకా మంచిది ఈ పూజ అయిన తర్వాత. ఇందులో ఖచ్చితంగా పాటించాల్సిన విషయం ఇంకో విషయం ఏమిటంటే ఆ రోజు మాత్రం మనం పూజ చేసుకున్న రోజు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలండి. ఈ నియమాలన్నీ పాటించుకోవాలి, ఇవన్నీ కూడా మీ ఓపికను బట్టి. కానీ ఈ పూజ అయిన తర్వాత మీకు వీలైనంత మట్టుకి ఒక మనిషికి భోజనం పెట్టుకుంటే చాలా మంచిదండి. లేదు మాకు వీలవదు కుదరదు అనుకుంటే ఈ ఏడు శనివారాలు అయిపోయిన తర్వాత లాస్ట్ వారం అన్నా పెట్టుకోవచ్చు, అది మీ ఓపికను బట్టి ఉంటుంది. మన ఈ పూజ చేసుకునే వాళ్ళు ఆడవాళ్ళు అయితే ఖచ్చితంగా మధ్యలో ఆడవాళ్ళకి చాలా ప్రా ఏదో ఇబ్బంది వస్తుంది కదా, అలాంటప్పుడు మధ్యలో ఒక వారం స్కిప్ చేయొచ్చు. ఆ నెక్స్ట్ వీక్ నుంచి మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చండి. మనం ఏమైనా సడన్గా ఎక్కడికన్నా ఊరు వెళ్ళాల్సి వచ్చినా అలాంటప్పుడు ఎప్పుడైనా సరే స్కిప్ చేయొచ్చు. స్కిప్ చేసి మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూ చేసుకోవచ్చండి, పర్వాలేదు. ఇది ఏడు శనివారాలు కంపల్సరీ అండి. సప్త శనివార వ్రతం అంటారు దీన్ని. కొంతమంది అంటారు వడ్డీ కాసులు వాడు కదా ఇంకొక వారం ఏమైనా ఎక్స్ట్రా చెయ్యాలా అండి అని. మ్యాక్సిమం అవసరం లేదండి, తర్వాత మీ నమ్మకాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే ఇది మనం ఫస్ట్ నుంచి పూర్వం నుంచి వచ్చేది ఏడు శనివారాల వ్రతం, ఏడు శనివారాలు సరిపోతాయి. లేదంటే మేము వడ్డీగా ఇంకో వారం చేసుకుంటాము అంటే దాన్ని బట్టి మీరు చూసుకోండి, మీ ఓపిక, అది మీ ఇంట్రెస్ట్. కంపల్సరీ అయితే ఏం కాదండి అలా చేయడం.
మన పూజ అంతా అయిపోయిన తర్వాత దీనికి వ్రత కథ ఉంటుందండి. వ్రత కథకి నేను అక్షింతలు పట్టుకుని కథ అంతా చదువుకుని, కథ చదివిన తర్వాత మన చేతిలో పట్టిన అక్షింతలు కొన్ని ఏమో దేవుడి దగ్గర వేసుకోవాలి, కొన్ని మన తల మీద వేసుకోవాలి. మనకి ఇదంతా అయిపోయిన తర్వాత, మన పూజ వ్రత కథ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో గోవిందనామాలు అవి చదువుకుంటే చాలా మంచిదండి. అసలు ఆ రోజు అయితే చాలా చాలా మంచి జరుగుతుంది గోవిందనామాలు చేసుకుంటే ఖచ్చితంగా. ఈ ఏడు శనివారాల వ్రతం అనేది మనం నమ్మకంతో చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న సమస్యలు, ఆరోగ్యపరంగా కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, పెళ్లి సమస్యలు కానీ, పిల్లలకి ఏమైనా బాగోకపోయినా, పిల్లలు పుట్టకపోయినా, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా సొల్యూషన్ దొరుకుతుందండి. మనం ఈ వ్రతం చేసుకున్న తర్వాత మాత్రం ఖచ్చితంగా మనకి నిదర్శనం కనిపిస్తుంది. వెంకటేశ్వర స్వామి నిదర్శనం అయితే ఖచ్చితంగా కనిపిస్తుందండి మనకి. ఈ పూజకు కూడా పెద్ద మనం కూడా ఎక్కువ ఏమి కష్టపడాల్సిన అవసరం లేదండి. చాలా ఈజీ, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది నేను చూపించాను కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీ ప్రతి వారం కొత్త క్లాత్ వేయాలా అని మీరు అడగచ్చు ఆ పీట మీద, అవసరం లేదండి. మనం ఈ వీక్ జరిగి చేసుకున్నదే మళ్ళీ ఏడు వారాలు కూడా అదే యూజ్ చేసుకోవచ్చు. ఆ బ్లౌజ్ పీస్ కూడా, కలసం మీద పెట్టిన బ్లౌజ్ పీస్ కూడా అంతేనండి. ప్రతి ఎవ్రీ వీక్ అదే వాడుకోవచ్చు ఏడు వారాలు కూడా. లేదు మేము కొత్తది పెట్టుకుంటాము అన్నా కూడా కొత్తది పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అండి. అది మనకు ఉన్న దాంట్లో ఏదైనా మంచిగా మనకు ఉన్న దాంట్లో మనస్ఫూర్తిగా చేసుకుంటే అదే చాలండి. భగవంతుడు ఏమి నాకు ఇది కావాలి అని అడగడు కదా, మనకున్న దాంట్లోనే మనం చేసుకుంటాం మంచిగా నీట్గా. ఆ ముడుపు కూడా జాగ్రత్తగా దేవుడి గూట్లో ఒక మూలకు పెట్టండి. ఏడు వారాలు అయిపోయాక ఖచ్చితంగా వెంకన్నబాబు గుడికి వెళ్ళి ఆ ముడుపు తీర్చుకోవాలి. పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లోనే గోవిందనామాలు చదువుకుంటున్నాను, చాలా మంచిదండి. మేము చదువుకోలేము అనుకున్న వాళ్ళు యూట్యూబ్లో అట్లా అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోండి. అందులో ప్లే చేసుకుని విని చేసుకున్నా కూడా పర్వాలేదు, మంచిదేనండి. అలా అయినా మనకి ఎలా అవకాశం ఉంటే అలా చేసుకోవచ్చు ఈ వ్రతాన్ని. ఇంకా ఈ పూజ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఏదన్నా మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. గోవిందనామాలన్నీ చదువుకుంటే చాలా మంచిదండి అసలు. ఇంకా రోజంతా కూడా ఉపవాసం ఉంటే చాలా చాలా మంచిది. ఒంటి పొద్దు ఉండాలి ఖచ్చితంగా. ఆ పిండి దీపాలు మనం తినేయచ్చా అని అడుగుతు అడగచ్చు. అది లేదండి, మనం తింటే తినొచ్చు ప్రసాదం కింద, లేదంటే ఆవుకైనా పెట్టేయచ్చు, లేదంటే మొక్క మొదట్లో వేయచ్చు, లేదంటే పారే నదిలో వేయచ్చు. మీ వీలుని బట్టి చూసుకో.